హాయ్ అండి, వన్ నైంటీ నైన్ రూపీస్కి ఇంత మంచి డ్రెస్సెస్ ఎక్కడ అనుకుంటున్నారా? ఒక డ్రెస్సులే కాదండి, hand bags, kitchen items, gift items ఏదైనా సరే ఇక్కడ వన్ నైంటీ నైన్ రూపీస్కి అమ్ముతున్నారు. అలాగే హండ్రెడ్ రూపీస్లో కూడా మనం పర్చేస్ చేయొచ్చు. ఒక డ్రెస్సెస్ ఇటువే కాదండి, కిచెన్కి సంబంధించిన ప్రతి వస్తువు కూడా వన్ నైంటీ నైన్ రూపీస్. మన akividu Mubarak ఎదురుగుండా నూతనంగా ఓపెన్ చేసిన ఈ చెన్నై షాపింగ్ మాల్లో ఏ వస్తువైనా వన్ నైంటీ నైన్ రూపీసే. కిడ్స్ వేర్ అయితే చాలా చాలా బాగున్నాయి. నూట తొంభై తొమ్మిది రూపాయలకే మంచి పిల్లలకి స్టిచ్చింగ్ చేయించుకుంటేనే మన బయట కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. అలాంటిది వన్ నైంటీ నైన్ రూపీస్కే పిల్లలకి అందమైన డ్రెస్సులు, ఫ్రాక్స్, మిడ్డీస్, లెగ్గిన్స్, అలాగే tops ఇలా ప్రతిదీ కూడా వన్ నైంటీ నైన్ రూపీస్కే అమ్ముతున్నారు. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. అవకాశం ఉన్న వాళ్ళు ఈ Christmas, new year, Sankranti offers miss కావద్దండి. ఒక గ్రౌండ్ ఫ్లోర్లో పిల్లలకు సంబంధించినవి, పెద్దవాళ్ళకి సంబంధించిన నైటీలు, ఫ్రాక్స్, మిడ్డీస్, లెగ్గిన్స్ ఇలా చాలా చాలా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఇవి కాకుండా మీకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే మీకు కిచెన్కి సంబంధించినవి ప్రతి ఐటెము కూడా వన్ నైంటీ నైన్కే టబ్స్, బకెట్స్, మగ్స్ ఇలా ప్రతిదీ కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి మొత్తం వీడియో తీసాను చూడండి. కంపల్సరీగా అవకాశం ఉన్న వాళ్ళు akividu Mubarak ఎదురుగుండా ఉన్న showroom one ninety nine rupees ఏదైనా సరే చెన్నై షాపింగ్ మాల్. ఇక్కడ మీకు స్టూల్స్, మీకు కిచెన్కి సంబంధించిన మొత్తం ప్రతి ఐటెము కూడా మీకు hundred rupees one ninety nine రూపీస్కి అందిస్తున్నారు. క్వాలిటీ కూడా నేను అన్ని చెక్ చేశాను, చాలా మంచి క్వాలిటీలో అందిస్తున్నారు. కంపల్సరీగా అవకాశం ఉన్న వాళ్ళు వెళ్ళి ఒకసారి చూసి రండి. మనం బట్టలు వాష్ చేసుకునే టబ్స్, బకెట్స్, అలాగే జ్యువెలరీ పెట్టుకునే బాక్సులు, కిచెన్కి సంబంధించిన పోపుల డబ్బాల దగ్గర నుంచి ప్రతిదీ కూడా క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి ప్రతి ఐటెము న్యూ ఐటమ్స్ కూడా వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కరూ మీరు ఒకసారి వెళ్ళి చూసిరండి, నచ్చితే కొనుక్కోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొంతమందికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి వెళ్ళిన వాళ్ళు ఇలా వీడియో చూసి వచ్చానని ఒక మాట చెప్పండి ప్రతి ఒక్కరూ కూడా. డోర్ మ్యాట్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. టూ హండ్రెడ్కి ఎంత మంచి క్వాలిటీ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.